ఒప్పుకుంటున్నాం, కొట్టుకోవడాన్ని ఒప్పుకుంటున్నాం, చంపుకోవడాన్ని ఒప్పుకుంటున్నాం, నిర్లక్ష్యాన్ని ఒప్పుకుంటున్నాం, పై పైన పేపర్ల ద్వారా కవర్ చేసుకుంటూ నడిపిస్తున్నాం. ఒక రకంగా విధ్వంసం నడుస్తోంది.
హ్మ్.
ఈ విధ్వంసాన్ని సమర్థిస్తూ దాన్ని తప్పుదోవ పట్టిస్తూ పత్రికలు పబ్లిక్ని డైవర్ట్ చేస్తున్నాయి.
హ్మ్.
ఎన్ని రోజులు చేయగలుగుతారు వీళ్ళు?
హ్మ్.
ప్రజలు చర్చించుకోరా? ఇది ఇదివరకటి రోజుల్లో అయితే మన చేతిలో ఉన్న పత్రికలు మన చేతిలో టీవీ కాబట్టి మిగతా డిబేట్ రాకుండా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఇది మీడియా, సోషల్ మీడియా యుగం.
అవును.
మీడియా యుగం కూడా కాదు, ఇది సోషల్ మీడియా యుగం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి అంశం మీదనే డిబేట్ చేస్తున్నారు జనం.
హ్మ్.
ఇంకోటి, అప్పట్లో యువతరం పట్టించుకునేవాళ్ళు కాదు, మిడిల్ క్లాస్ అబోవ్ మిడిల్ క్లాసే ఉండేది.
అవును. అవును. హ్మ్.
ఇవాళ యువతరం కూడా పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నారు, పవన్ కళ్యాణ్ పుణ్యమాని, జగన్మోహన్ రెడ్డి పుణ్యమాని.
హ్మ్.
కాబట్టి వాళ్ళు చర్చించుకుంటున్నారు కదా.
హ్మ్.
దీని ఇంపాక్ట్ ఏమవుతుంది రాబోయేటటువంటి తరాల్లో?
అదే కదా! హ్మ్.
ఇవాళ మనం యువతరం ఎక్కువగా రాజకీయాలను ఇంట్రెస్ట్ చూపెడుతున్న టైంలో చేస్తున్న తప్పులు రాబోయే కాలంలో ఇంకొక రెండు దశాబ్దాలు రాష్ట్రాన్ని నాశనం చేసుకోబోతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి ముగింపు పలకకపోతే రాష్ట్రాన్ని ఎవ్వడూ కాపాడలేడు.
హ్మ్. అదే కదా! హ్మ్. రైట్. చూద్దాం మొత్తానికి ప్రస్తుతం జరుగుతున్న తప్పులు, లేదంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు భవిష్యత్తులో నాశనానికి ఒక మార్గదర్శకాలు అనుకోవాలా, లేదంటే ఇవే రేపొద్దున్న అధికార మార్పిడి జరిగితే వాళ్ళకొక ప్రతీకార రాజకీయంగా మారడానికి అస్త్రాలుగా వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఏ జరిగినా ఇటువంటి వాటిని అయితే ప్రజలు యాక్సెప్ట్ చేయరు. అలాగే ఇంటలెక్చువల్స్ కూడా ఇదే తప్పు పడుతున్నారు. చంద్రబాబు గారి నిర్ణయాలు, ఒక ఐపీఎస్ అధికారిని అరెస్ట్ చేసే.